ఓకే. అయితే రేవంత్ రెడ్డి గారు అంటే ఒకప్పుడు టీడీపీ మనిషిగా అందరికీ తెలుసు. ఇప్పుడు ఇక్కడ టీడీపీ పుంజుకుంటుంది, అంటే తెలంగాణలో కూడా వచ్చే ఎక్కడైనా ఛాన్సెస్ ఉందని చాలా మంది కొంతమంది అంటున్నారు.
ఎక్కడమ్మా?
అయితే ఒకవేళ అంటే టీడీపీ ప్రజలు ఇంకా రేవంత్ రెడ్డి ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే ఆ విధంగా టీడీపీకి ఓట్లు పడే అవకాశం ఏమైనా ఉందంటారా?
అఫ్ కోర్స్ ఉంటే ఉండే నేను. మీరు అన్న దాంట్లో మీనింగ్ ఇటు సైడ్ రావాలి.
అంటే
టీడీపీ లేదు లేదు లేదు, రేవంత్ రెడ్డి గారి ఫ్యాన్స్ టీడీపీలో ఉన్నారంటే రేవంత్ రెడ్డి గారు ఉన్నదానికి వేస్తారు కదా ఓటు.
అంటే ఏ పార్టీలో ఉన్న ఒక మనిషిని కొందరు ఎక్కువ అభిమానిస్తూ ఉంటారు.
నాకు అట్లా కాదు, మీరు అడిగిందండి నాకు ఆన్సర్ కావాలి. టీడీపీలో ఉన్నారు ఆయన అభిమానులు అంటే టీడీపీ వాళ్ళంతా రేవంత్ రెడ్డి గారిని చూసి కాంగ్రెస్కి వేయొచ్చు కదా ఓట్లు, డెఫినెట్గా వేస్తారు కదా, వేస్తారు కదా.
అంటే
ఇప్పుడు అప్పుడు కాంగ్రెస్ 2018లో టీడీపీతో కలిసే పోటీ చేసింది ఇక్కడ.
కొంతమంది ఫ్యాన్స్ అంటే ఒకప్పుడు అంటే ఉమ్మడిగా వాళ్ళు ఏదో అది చేశారు, కానీ ఇప్పుడు అంటే నార్మల్గా కొందరు ఫ్యాన్స్ ఉంటారు మేడం. ఒకవేళ ఆయన టీడీపీలో ఉన్నా సరే నాకు వ్యక్తిగతంగా ఆయన ఇష్టం. ఇప్పుడు వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారిది మొన్న ఎలక్షన్ జరిగినప్పుడు చాలా మంది మునుగోడు వెళ్ళినప్పుడు చాలా మంది చెప్పారు, ఆయన ఎంతో మంచి పనులు చేశారమ్మా, మాకు వ్యక్తిగతంగా చూసి ఆయన ఏ పార్టీలో ఉన్నా ఓటేస్తామని అన్న వాళ్ళు ఉన్నారు.
అచ్చా అట్లనే కదా, అంతే కదా. నేనేం చెప్తున్నాను మరి, నేను అదే చెప్తున్నాను.
అట్లా
ఏ పార్టీలో ఉన్నానంటే ఆ పార్టీకి ఆయనకే ఓటేస్తారా, వేరే పార్టీకి వేస్తారా?
కొందరు వ్యక్తిగతంగా మనిషిని చూసి అట్లా కూడా టీడీపీకి ఓట్లు పడే అవకాశం ఉందంటారా?
టీడీపీకి ఎట్లా పడుతుంది? మా ప్రచారం టీడీపీకి ఓటేయని ఉంటుందా? ఉండదు కదా, అట్లా ఉండదు కదా.
ఉండదు. కాకపోతే రేవంత్ రెడ్డి గారిని
అక్కడున్న వాళ్ళు కూడా రేవంత్ రెడ్డి పాపం కష్టపడుతున్నాడు, గత 20 ఏండ్లుగా రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో నుండి పనిచేస్తున్నాడు, ఈసారి అవకాశం ఇద్దాము అని అటు టీడీపీ వాళ్ళు కూడా కాంగ్రెస్కి ఓటేస్తే
ఇప్పుడు తెలంగాణలో ప్రజెంట్ మహిళా మంత్రుల పాలన ఎట్లా ఉంది? షర్మిల గారు ఎవరు అండ చూసుకొని ఇక్కడ అంటే ప్రతి ఒక్క అంటే విమర్శలు చేయడం అందరి నాయకులని, అంటే అత్తగారి ఇక్కడ ఉందనడము.
ఓపెన్ సీక్రెట్, ఓపెన్ సీక్రెట్. బీజేపీ అండా టీఆర్ఎస్ అండా. ఆమె నిన్న అరెస్ట్ చేస్తే బీజేపీ టీవీ ఛానళ్ళలో మాట్లాడిన ఆమెను హౌస్ అరెస్ట్ చేస్తే, అరే ఆమె ఒక పొలిటికల్ లీడరు, ఆమెకు మీరు సంఘీభావం తెలపడం ఏంది? ఆమె మీరు ఒక పార్టీ వాళ్ళొక పార్టీ కదా. నిజంగా వ్యక్తిగతంగా ఆమెకి పార్టీ పరంగా మీరు ఇంటర్నల్గా సపోర్ట్ చేస్తలేరు అని అంటే మేము ఎట్లున్నాం మీరు ఎట్లుండండి, ఇంకా మాకే ఎక్కువ దగ్గర రిలేషన్ ఆమె, రాజన్న బిడ్డ ఆమె, మాకుండాలి. కానీ ఆమె మమ్మల్ని వ్యతిరేకిస్తుంది.
అవును.
ఎందుకు వ్యతిరేకిస్తుంది? ఇది బీజేపీ ఆడిస్తున్న నాటకం కదా. కాంగ్రెస్ ఓటు చీల్చడానికి రాజశేఖర్ రెడ్డి అభిమాన ఓటు ఆమెకు పడితే కనుక కాంగ్రెస్ ఓటు మైనస్ అవుతుందని ఈరోజు తెలంగాణలో మొత్తం అన్ని ఇష్యూలు తీసుకున్నా కాంగ్రెస్ ఓటు బ్యాంకు తగ్గించడానికి ఏ ఇష్యూ, లిక్కర్ స్కామ్ తీసుకున్నా కాంగ్రెస్ ఓటు బ్యాంకు తగ్గించడానికి, షర్మిల ఇష్యూ తీసుకున్నా కాంగ్రెస్ ఓటు తగ్గించడానికి, నువ్వు ప్రవీణ్ ఇష్యూ తీసుకున్నా బీఎస్పీ పార్టీ అయినా, ఎవరు బీఎస్పీ మాయావతి మొన్న ఉత్తరప్రదేశ్ ఎన్నికల్లో సైలెంట్గా మొత్తము బీజేపీకి సపోర్ట్ చేసింది, వాళ్ళ పార్టీ ఇక్కడ ఉంది.
ప్రవీణ్ కుమార్
కాబట్టి ఇది 100కి 100% మొత్తం ఇక్కడ పెట్టింది అందరినీ. అంటే ఎట్లా తెలుసా, ఆనాటి కాలంలో రాక్షసులు ఉంటుండే కదా, రాక్షసులు అందరూ మా చుట్టుముట్టిండ్రు. కానీ దీంట్లో నుంచి పద్మవ్యూహంలో నుంచి కాంగ్రెస్ బయటపడాలంటే తెలంగాణ ప్రజల ఆశీర్వాదం కావాలి. వీళ్ళు ఎంతమంది ఎన్ని మంది వచ్చినా హీరో కాంగ్రెస్ కాబట్టి వీళ్ళు ఎంతమంది వచ్చినా at the end of the day Telangana ప్రజలకు ఓట హక్కు వేయడానికైనా హక్కు మేము అడగడానికైనా ఉంది, మమ్మల్ని గెలిపించే హక్కు కూడా మీకుంది.
ఓకే, ఇప్పటికే తొలి వెలుగు అమ్ముడుపోయిందనే వార్తలు వచ్చేసినాయి, కేటీఆర్ కొనేసాడనే వార్తలు వచ్చినాయి. అయితే నెక్స్ట్ కూడా ఇంకేమైనా యాంటీగా చెప్పే ఛానల్స్ కూడా ఇదే గతి పడుతుంది అంటారా?
పక్కా నేను ఈరోజు పొద్దున్నే థాట్ చేసిన. ఈరోజు మీకు తొలి వెలుగులో రఘు బయటికి వచ్చిన తర్వాత ఈ ఇష్యూ బయటపడింది, ప్రజలు మాట్లాడినారు. కానీ గత 2-3 నెలల నుంచి నాకు తెలుసు కేటీఆర్ ఆల్రెడీ తొలి వెలుగు రవిప్రకాష్ని కొనేసిండు అని తెలుసు మాకు. ఈరోజు రఘు బయటికి వచ్చిండు, వాళ్ళిద్దరి మనసు వాళ్ళకి ఎక్కడ తేడా కొట్టిందో తెలీదు. కానీ రఘు బయటికి వచ్చిండు, తొలి వెలుగు మాట్లాడే వాళ్ళు ఇట్లానే ఛానల్స్ ఎవరైనా కూడా రేపొద్దున యాంటీ గవర్నమెంట్కి మాట్లాడితే గనక వాళ్ళకు కూడా ఇదే పరిస్థితి కల్పిస్తారు. ఈరోజు నేను ఎప్పుడో చెప్పిన యూట్యూబ్ ఛానళ్ళు కాస్త అందరికీ సపోర్టుగా ఉన్నాయి, అంటే నిజాలను నిర్భయంగా మాట్లాడించే శక్తి మాలాంటి వాళ్ళతో మాట్లాడిపిస్తున్నాయి. కానీ ఈరోజు యూట్యూబ్ ఛానళ్ళ మీద కూడా పడ్డారు వాళ్ళు.
యూట్యూబ్ ఛానల్ని వదలట్లేదు.
మీరు ఈ శాటిలైట్ ఛానల్స్ని ఆల్రెడీ కొనేసి గుప్పిట్లో పెట్టుకున్నారు, ఫండింగ్ చేస్తారు, చెప్పినట్టు వినకపోతే ఫండింగ్ ఆగిపోతుంది, వాళ్ళ టెలికాస్ట్ ఆగిపోతుంది, వాళ్ళకి బ్లాక్మెయిల్ మొదలైతే అన్నీ నానా రకాల బీభత్సం జరుగుతుంది. కానీ ఈరోజు యాజమాన్యం అంతా, మీలాంటి యాజమాన్యం అంతా నిబ్బరంగా గట్టిగా ఉండాలి. గతంలో కాంగ్రెస్ పార్టీ ఏ మీడియాని కూడా తన గుప్పిట్లో పెట్టుకోలేదు. ఈరోజు కేంద్రమైన గుప్పిట్లో పెట్టుకుంది, ఈరోజు రాష్ట్రమైన వాళ్ళ గుప్పిట్లో పెట్టుకొని ఆడిస్తుంది. కానీ దీని నుంచి విముక్తి కావాలంటే వీళ్ళందరూ పోవాలి. ఎలక్షన్స్ ఎక్కువ దూరం లేవు. అప్పట్లోపల ఇలాంటి వాళ్ళకు భయపడకుండా మీలాంటి ఛానల్స్ అన్నీ ముందుకొచ్చి మాట్లాడాలి, అవకాశం ఇవ్వాలి ప్రజలకి.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.